పెంచిన విద్యుత్ ఛార్జీలకు నిరసనగా వెంకటాచలంలో మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో కసుమూరు రోడ్డు నుండి విద్యుత్ కార్యాలయం వరకు వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలతో భారీ ర్యాలీ నిర్వహించారు. వెంకటాచలం విద్యుత్ కార్యాలయంలో ఏడీ రాముకి పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు విద్యుత్ ఛార్జీలు పెంచబోమని మాట ఇచ్చి మాట తప్పాడని, ఎన్నికలకు ముందు మాట ఇవ్వటం, గెలిచిన తర్వాత మాట తప్పడం చంద్రబాబు నాయుడుకు అలవాటైపోయిందని ఎద్దేవా చేశారు. డిసెంబర్ నెలలో 30% కరెంటు ఛార్జీలు పెరిగాయని ప్రజలు గగ్గోలు పెడుతున్నారని, కూటమి ప్రభుత్వం జనవరి నుండి 15,486 కోట్ల రూపాయల భారాన్ని ప్రజల మీద నెట్టేందుకు సిద్ధంగా ఉందని తెలిపారు.
పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు నాయకత్వం
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మా ప్రీతమ నాయకులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో కూటమి ప్రభుత్వం పెంచినటువంటి విద్యుత్ ఛార్జీల మీద నిరసన ర్యాలీ చేపట్టి విద్యుత్ శాఖ అధికారులకి వినతిపత్రం ఇవ్వాలని నిర్ణయించి అందులో భాగంగా ఈరోజు ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి జిల్లా వ్యాప్తిగా జరుగుతున్నటువంటి కార్యక్రమాల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జరిగినటువంటి ఆనం విజయ్ కుమార్ ఆధ్వర్యంలో జరిగినటువంటి కార్యక్రమంలో పాల్గొని ఈరోజు వెంకటాచలం మండల కేంద్రంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది.
తలభయం చేసేది ఎందుకు నెడతాను?
భారీగా తరలి వచ్చి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల చెక్కు చెదరనటువంటి అభిమానం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం పట్ల రోజు రోజుకు పెరుగుతున్నటువంటి ఆదరణ, వన్నె తరగనటువంటి ఆయనకున్నటువంటి ఆ ఆకర్షణ, ఇవన్నీ కూడా ఈరోజు ప్రత్యక్షంగా ఈ నిరసన కార్యక్రమాల్లో స్పష్టంగా కనిపిస్తుంది.
అతను కొంచెం అటు జరుపుకోమను. జరుపు.
అటువంటి నేపథ్యంలో ఈరోజు అందరం కూడా కోరుకునేది చంద్రబాబు నాయుడు ప్రజలకు అనేక రకాలైనటువంటి హామీ. ఎన్నికలకు ముందు పదే పదే చంద్రబాబు నాయుడు నేను విద్యుత్ ఛార్జీలు పెంచను అని చెప్పి ప్రకటించడం జరిగింది. ఈరోజు ఒక్కసారి చంద్రబాబు నాయుడు నోటుకుండా ఎన్ని రకాలైనటువంటి మాటలు చెప్పాడనేటువంటిది మీకే స్పష్టంగా వినిపిస్తాను. అంటే చంద్రబాబు నాయుడు అనేక సభల్లో, అనేక సమావేశాల్లో ఎన్నికలకు ముందు రాబోయేటువంటి 5 సంవత్సరాల్లో కరెంటు ఛార్జీలు పెంచను అని చెప్పి ఈరోజు ఇప్పటి ముప్పటిగా ఇప్పటికే డిసెంబర్ నెలలో దాదాపుగా 30% కరెంటు ఛార్జీలు పెరిగాయని చెప్పి గగ్గోలు పెడుతున్నారు వినియోగదారులు.
చూడవెల్లా
మరలా జనవరి నుంచి అదనపు వడ్డింపు అంటే దాదాపుగా 15,486 కోట్ల రూపాయల భారాన్ని ఈరోజు ప్రజల మీద మోపడానికి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం సిద్ధపడింది.
ఇది కూడా.
ఎన్నికలకు ముందు మాట ఇవ్వడం, ఇచ్చిన తర్వాత ఆ మాటను తప్పడం, మాట తప్పి ప్రజలను మోసం చేయడం చంద్రబాబు నాయుడికి ఆనవాయితీ. అయినా సరే పాపం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈరోజు బాధపడుతుండేది అనేక సందర్భాల్లో చంద్రబాబు నాయుడు మాట ఇచ్చి మోసగించాడు. మరలా అనుకున్నాం చంద్రబాబు నాయుడు మారి ఉంటాడేమో, ఇప్పుడైనా మోసం చేయడమో అనుకున్నాం, మరలా మోసం చేశాడని చెప్పి. ఎందుకంటే ఇస్తాను అని చెప్పి ప్రజలకు ఆశ పెట్టినటువంటివి ఇవ్వకుండా ఎగ్గొట్టడం, సూపర్ 6కి సంబంధించి ఏ ఒక్క కార్యక్రమాన్ని అమలు చేయకపోవడం.
దానితో పాటు ఈరోజు అనేక సందర్భాల్లో మేము చెప్పాం, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 18,000, నీకు 18,000, నీకు 20,000 అని చెప్పి ఈరోజు అన్ని వర్గాల్ని మోసం చేసి ఇస్తానన్నది ఎగ్గొట్టడమే కాకుండా పెంచను అన్నటువంటి దాన్ని పెంచి ప్రజల మీద ఈరోజు అదనపు భారం మోపడం జరిగింది. ఈరోజు ప్రజలందరూ అనుకుంటున్నారు, పాలు ఇచ్చేటువంటి పాడిబరిని వదులుకుని మేత మేసేటువంటి దున్నపోతును గాట కట్టేసుకున్నామని బాధపడేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. కాబట్టి చంద్రబాబు నాయుడు ఆలోచన విధానం ఏ విధంగా ఉంది అంటే, నేను నాకున్నటువంటి రాజధాని కోసం 48,000 కోట్ల రూపాయలతో ఈరోజు టెండర్లు పిలుస్తా, ఇంకొక 48,000 కోట్ల రూపాయల 1,00,000 కోట్లు ఖర్చు పెడతా, నా చుట్టూ ఉన్నటువంటి నా ఆస్తులు పెరగాలి, నా కుటుంబ ఆదాయం పెరగాలి, నా కుటుంబం తరతరాలకు తీరినా సరే తిన్నా తరిగిపోయినటువంటి ఆస్తిపాస్తులు సంపాదించుకోవాలనేటువంటి ఆలోచన, మరలా అధికారం వస్తుందో లేదో అనేటువంటి తపన తాపత్రయం, నేను, నా కొడుకు, నా కొడుకు కొడుకు, ఆ తర్వాత తరాలు కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా ఉండాలని చెప్పి ఉన్నటువంటి నిధులన్నీ తీసుకువెళ్ళి దొరికినట్టుగా ఈరోజు అమరావతి అభివృద్ధి కోసం ఖర్చు పెడుతున్నాడు తప్ప పేదవాడికి ఇచ్చినటువంటి హామీలు మర్చిపోయాడు. పాపం ఎస్సీ ఎస్టీలు ఈరోజు విద్యుత్ ఛార్జీలు ఉచితంగా ఉంటే వాళ్ళకి సంబంధించి ట్రూ అప్ ఛార్జీలు అదనమని చెప్పి ఇంధన సర్దుబాటు ఛార్జీలు అని చెప్పి రకరకాలుగా వాళ్ళ మీద కూడా భారం మోపేటువంటి పరిస్థితి ఏర్పడింది. కొత్త విద్యుత్ ఛార్జీ కనెక్షన్లకైతే కరెంటు కనెక్షన్లు ఏదైతే ఉచిత విద్యుత్తుకు సంబంధించి రైతులకి వాళ్ళ వ్యవసాయానికి సంబంధించి ఒక్క కనెక్షన్ కూడా రిలీజ్ చేయకుండా బ్యాన్ చేశాడు. కాబట్టి వీటన్నిటి మీద ఈరోజు ప్రజలు ఆలోచన చేస్తున్నారు. కాబట్టి నేను ఈ సందర్భంగా కోరుకునేది, మనం ఈరోజు ఏదైతే చంద్రబాబు నాయుడు మనకి చెప్పాడో, మన దగ్గర ఓటు తీసుకున్నాడో, ఈరోజు మన హక్కు మనం అడగడం. కాబట్టి మన హక్కుల కోసం మనం పోరాడాలి. ఇవ్వాల్సినటువంటిది చంద్రబాబు నాయుడు బాధ్యత. హక్కుల కోసం పోరాడుతుంటే బాధ్యతగా వ్యవహరించాల్సినటువంటి ప్రభుత్వం, బాధ్యతగా వ్యవహరించాల్సినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు పోలీసులను గురికొల్పి వాళ్ళ ద్వారా కేసులు నమోదు చేసి భయపెట్టాలనేటువంటి ఆలోచన చేస్తున్నాడు. కేసులకో మరొక దానికో భయపడడం. ఈ మధ్యనే వెంకట శేషయ్య మీద కేసు పెట్టి వెంకట శేషయ్యని ఈరోజు జైలుకి పంపించడం జరిగింది. జైలుకి పంపించినటువంటి అధికారులు విడిచిపెట్టం. ప్రభుత్వం ఎవరికీ శాశ్వతంగా.